వైఎస్ఆర్ కాంగ్రెస్ బలోపేతంపై ఫుల్ ఫోకస్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి. అదే సమయంలో కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టాలని భావిస్తున్నారు. ప్రజల్లోకి వచ్చి బలమైన వాయిస్ వినిపించాలని నిర్ణయానికి వచ్చారు. త్వరలో జిల్లాల పర్యటనకు కూడా సిద్ధపడుతున్నారు. ఇప్పటికే పార్టీలో కీలక నియామకాలు చేపట్టారు. పార్టీ నుంచి నేతలు బయటకు వెళ్లగా వారి స్థానంలో కొత్త వారిని నియమించారు. అయితే ఇలా కార్యాచరణ ముందుకు సాగుతుండగా మరోవైపు రాజకీయ వ్యూహకర్తల ఎంపికలో నిమగ్నమయ్యారని తెలుస్తోంది. ఓ సీనియర్ వ్యూహకర్తను రంగంలోకి దించుతారని సమాచారం. బెంగళూరు వేదికగా ప్రస్తుతం చర్చలు పూర్తయినట్లు సమాచారం. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సేవలందిస్తున్న వ్యూహకర్తను తప్పించి కొత్త వ్యక్తికి బాధ్యతలు అప్పగిస్తారని తెలుస్తోంది. త్వరలో పార్టీ శ్రేణులకు సైతం పరిచయం చేస్తారని సమాచారం. రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తొలిసారిగా పోటీ చేసింది. అధికారానికి కూతవేటు దూరంలో నిలిచిపోయింది. అరవై ఏడు సీట్లతో సరిపెట్టుకుంది. అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి తన వ్యూహం మార్చారు. రాజకీయ వ్యూహాల కోసం ఐపాక్తో ఒప్పందం చేసుకున్నారు. దానికి సారథిగా ప్రశాంత్ కిషోర్ ఉండేవారు. అయితే నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపులో ప్రశాంత్ కిషోర్ పాత్ర చాలా కీలకం. జగన్ పాదయాత్ర, పార్టీలో చేరికలు, ఎన్నికల హామీలు, ప్రచార తీరు వెనుక ఉండి నడిపించారు ప్రశాంత్ కిషోర్. నూట యాభై ఒక సీట్లతో సూపర్ విక్టరీ సాధించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అయితే తర్వాత జరిగిన రాజకీయ పరిణామాలతో ప్రశాంత్ కిషోర్ వ్యూహకర్త పదవి నుంచి తప్పుకున్నారు. స్వరాష్ట్రం బీహార్లో పొలిటికల్ పార్టీని ఏర్పాటు చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత ప్రశాంత్ కిషోర్ సహచరుడు రిషిరాజ్ సింగ్ నేతృత్వంలో ఐపాక్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సేవలందించింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా అదే బృందం సేవలందించింది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దారుణ పరాజయం ఎదురైంది. అయితే ఎన్నికల వ్యూహకర్త పదవి నుంచి తప్పుకున్న ప్రశాంత్ కిషోర్ తెలుగుదేశం కూటమికి పరోక్షంగా సేవలందించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు చంద్రబాబును కలిశారు ఆయన. ఆ సమయంలో జరిగిన ఒప్పందం మేరకు ఎన్నికలు పూర్తయ్యే వరకు tdp కూటమికి విలువైన సలహాలు అందించారు. వైసీపీ హయాంలో మద్యం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వంటి వాటిని హైలైట్ చేసింది ప్రశాంత్ కిషోర్ అని తెలుస్తోంది. మరోవైపు పెన్షన్ల పెంపు, వాలంటీర్లకు హామీలు వంటి ఆలోచనలు ప్రశాంత్ కిషోర్ వేరని తెలుస్తోంది. అయితే ఎన్నికల ఫలితాల అనంతరం మంత్రి లోకేష్ ఢిల్లీలో ప్రశాంత్ కిషోర్ను కలిసినట్టు వార్తలొచ్చాయి. అంటే ఇప్పటికే ఆయన సలహాలు, సూచనలు tdp కూటమికి అందిస్తున్నారన్నమాట. ఇప్పటికే tdp కి రాబిన్ శర్మ నేతృత్వంలోని షో టైం కన్సల్టెన్సీ సేవలందిస్తోంది. ఒకవైపు ప్రశాంత్ కిషోర్, ఇంకోవైపు షో టైం కన్సల్టెన్సీ సేవలు కొనసాగుతుండటంతో జగన్మోహన్ రెడ్డి పునరాలోచనలో పడినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం వ్యూహకర్తగా ఉన్న రిషిరాజ్ సింగ్ స్థానంలో ఒక సీనియర్ వ్యూహకర్తను నియమించుకునే పనిలో పడినట్లు సమాచారం. కర్ణాటకతో పాటు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన వ్యూహకర్త సునీల్ కనుగోలుతో మంతనాలు సాగిస్తున్నట్టు తెలుస్తోంది. రిషిరాజ్ సింగ్ తిరిగి సేవలందించేందుకు సిద్ధంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి సుముఖంగా లేనట్లు ప్రచారం జరుగుతోంది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలే లక్ష్యంగా జగన్మోహన్ రెడ్డి కొత్త వ్యూహకర్తను నియమించుకున్నట్లు సమాచారం. కొద్ది రోజుల్లో పార్టీ శ్రేణులకు సైతం పరిచయం చేస్తారని ప్రచారం సాగుతోంది. మరేం జరుగుతుందో చూడాలి.